హాయ్ అండి, ఈరోజు వీడియోలో క్రిస్పీగా మురుకుల్ని అస్సలు ఆయిల్ పీల్చకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ కొలతలతో మురుకులు ప్రిపేర్ చేశారంటే ఎన్ని కేజీలైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక ఎడల్పాటి ప్లేట్ని తీసుకొని అందులోకి నాలుగు కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. మీరు అన్నిటినీ ఒకే కప్పుతో లేదా గ్లాస్తో కొలిచి వేసుకోండి, అప్పుడు మురుకులు పర్ఫెక్ట్గా వస్తాయి. నాలుగు కప్పులు బియ్యం పిండికి రెండు కప్పులు శనగపిండి వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ దాకా పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. నేను ఒక చిన్న కప్పు వేసాను. కొంచెం వాము వేసుకొని ఈ ఉప్పు, కారం, నువ్వులు అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలిపి పిండిని ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోతే యాడ్ చేసుకోండి. ఇందులో నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించిందండి. సాల్ట్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని పిండిలోకి వేసుకొని పిండి మొత్తానికి ఆయిల్ కలిసే విధంగా చేత్తో బాగా కలిపిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. నాకు మొత్తం మూడు పావు కప్పుల వరకు వాటర్ పట్టాయండి. త్రీ కప్స్ వేసుకోగా కొంచెం వాటర్ పట్టాయి. మనకు పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. మరీ లూజ్గా ఉన్నా కానీ మురుకులు ప్రిపేర్ చేసేటప్పుడు మురుకులు రౌండ్గా రాకుండా విరిగిపోతూ ఉంటాయి. అంతేకాకుండా మనం మురుకుల్ని ఆయిల్లోకి వేసేటప్పుడు చేతికి అంటుకుంటూ ఉంటాయి. అలా కాకుండా ఇలా గట్టిగా కలుపుకుంటే మురుకులు చక్కగా విరిగిపోకుండా రౌండ్గా వస్తాయి. మురుకులు ప్రిపేర్ చేయడం కోసం నేను స్టార్ ఉండే ప్లేట్ని ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టిన పిండిని మురుకులు గొట్టంలో పెట్టుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బటర్ పేపర్ మీద మురుకులు గొట్టంతో ఇలా రౌండ్గా మురుకులను ఒత్తుకోవాలి. ఒకేసారి ఒక నాలుగు లేదా ఐదు మురుకులను ఒత్తుకొని ఇవి కాలేటప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ మురుకుల్ని సెకండ్ బ్యాచ్ కింద ఒత్తేసుకోవచ్చు. ఇలా రౌండ్గా మురుకుల్ని ఒత్తుకున్న తర్వాత ఇలా బటర్ పేపర్ మీద నుంచి ఇలా చేతి మీద కనుక్కొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం మురుకుల్ని ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. ఒక నాలుగు అట్లా పట్టాయండి ఇందులోకి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవడమే. సెకండ్ బ్యాచ్ కింద మురుకులను ఆయిల్లోకి వేసేటప్పుడు ఆయిల్ని ఒక నిమిషం హీట్ చేసుకున్న తర్వాత వేసుకోండి. మీకు చేత్తో వేయడం మురుకులు కష్టంగా అనిపిస్తే ఇలా గరిటె మీద ఒత్తుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా మురుకుల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవడమేనండి. అంతే అండి. ఇలా ప్రిపేర్ చేస్తే ఆయిల్ కూడా పీల్చవు, క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకి స్కూల్కి స్నాక్గా పెట్టాలన్నా లేదా ఈవినింగ్ మనం స్నాక్స్ తినాలన్నా కానీ బాగుంటాయండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ఎయిట్ డబ్బాలోకి వేసుకొని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank for watching.